19-24 వైసీపీ గవర్నమెంట్లో గురజాల నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి జరగల, అరాచకాలు జరిగినాయి. 11 మంది చనిపోయిన సంగతి కార్యకర్తలు మీకు తెలుసు. కొంతమంది పిల్లలు చనిపోయారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేము. విచిత్రం ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు. మొన్న రేగులగడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు. అంటే మేము మీలాగా అరాచకాలు వద్దని సంయమనం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు. పద్ధతులు తప్పొద్దని వైసీపీ వాళ్ళు చెప్తున్నాను. పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు. మేము సంయమనం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాచకాలు వద్దన్నారు. లేకపోతే మా గొంతులు కోస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉంటుంది. అయినా మేము వద్దనుకున్నాం. 14-19 మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడా మేము అధికారంలో ఉన్నప్పుడు? మరి మీరు 11 మందిని ఎందుకు చంపారు? 8 మంది పిల్లలు ఎందుకు చనిపోయారు? 60-70 మంది కాలేజీలు విర్రగొట్టారు, భూములు ఆక్రమించుకున్నారు. అన్ని ఎంక్వైరీలో నడుస్తా ఉంది. అంటే గవర్నమెంట్ వచ్చిన 3 నెలల్లోనే మళ్ళీ తిరిగి మా మీద దాడులు, పోలీసుల మీద దాడులు. పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. మళ్ళీ చెప్తున్నాను, మీకు మరలా గతంలో కూడా చెప్పా, ఎన్నికల ముందు కూడా చెప్పాను, యరపతినేని శ్రీనివాసరావు అని మంచికల్ శ్రీనివాసరావు తయారు చేద్దామని చెప్పాను. మీరు ఆ పరిస్థితి రానిబాకండి. వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా మళ్ళీ చెప్తున్నాను, మీడియా ముందు ఓపెన్గా చెప్తున్నాను. పద్ధతులు మార్చుకోకపోతే మీకు వైసీపీ వాళ్ళకి మీకు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు. సంయమనం పాటిస్తున్నారు. అది మీరు చేతకాంతనంగానో ఇంకోగానో భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఇంకా బీ కేర్ఫుల్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అందరిని గ్రామంలోకి రమ్మన్నాం, పిల్లల్ని చదివించుకోమన్నాం, వ్యవసాయం చేసుకోమన్నాం, వ్యాపారం చేసుకోమన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి, జాగ్రత్త. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సంయమనం పాటించండి.